Welcome to city news. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో వైభవంగా రథసప్తమి వేడుకలు, ఆలయాలలో ప్రత్యేక పూజలు, దైవ దర్శనం గావించిన ప్రముఖులు. పోలవరం విషయంలో అన్యాయం చేస్తే సహించేది లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తాం, పార్లమెంటులో ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటన. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్రమాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపణలు, దాడులకు పాల్పడుతున్న టీడీపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు. జగతికి వెలుగులు పంచే దినకరుడి పండుగ రథసప్తమి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరిగాయి. రథసప్తమి పర్వదినం సందర్భంగా తిరుమలతో పాటు శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి సూర్య దేవాలయానికి భక్తులు పోటెత్తారు. తిరుమలలో సూర్యప్రభా వాహనంపై తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామిని ఊరేగించారు. భారీగా భక్తులు తరలిరావడంతో తిరుమలలో రద్దీ నెలకొంది. అదేవిధంగా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో నిర్వహించిన వేడుకల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, స్థానిక నేతలు పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ విజయచంద్ పట్టు వస్త్రాలు సమర్పించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఆదిత్యుని దర్శించుకున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకు భక్తులకు నిజరూప దర్శనం కల్పించారు. ఆదిత్యుడి నిజరూప దర్శనం కోసం సోమవారం రాత్రి నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ఆలయ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది.
సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు పుష్కలంగా ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం. మరి యొక్క సంవత్సరం కూడా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాకి, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కూడా చాలా మంచి జరిగే విధంగా ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అరసవల్లి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి కార్యక్రమం చేస్తాం. కానీ ఈసారి ఒక స్టేట్ ఫెస్టివల్ గా చేశామనంటే ప్రభుత్వం తాలూకా ఆలోచన మన దేవాలయాలు మనం కాపాడుకోవాలి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు ఏవైతే ఉన్నాయో భావితరాల వరకు కూడా తెలియజేయాలనే ఆలోచనతో ఇది మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర పండుగగా చేశాం.
అణిమాది సిరి అంజనాద్రి మిది రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము, పాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము. ఇంతకంటే నేనేం చేయలేను. చాలా మంచిగా అనిపించింది ఆ రూపం చూసి, నిజ రూపం చూసి. Thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ నేను శ్రీకాకుళంకి వస్తాను, రావాలని మీరు కూడా కోరుకోండి.
పోలవరం విషయంలో అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోబోమని, అవసరమైతే పార్టీలకు అతీతంగా ఎంపీలతో కలిసి పోరాడేందుకు సిద్దమని లోక్సభలో వైఎస్సార్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటించారు. మంగళవారం పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తీర్మానంపై చర్చల్లో ఆయన ఏపీకి సంబంధించిన పలు అంశాలపై మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టు కెపాసిటీని తగ్గించవచ్చు. ఒరిజినల్ గా పోలవరం ప్రాజెక్టు సామర్థ్యం నూట తొంభై నాలుగు టీఎంసీలు, ఏడున్నర లక్షల ఎకరాలకు నీరు అందేలా దీన్ని డిజైన్ చేశారు. ఇరిగేషన్ తో పాటు తాగునీటి కోసం ఉపయోగించాలనేదే ఉద్దేశం. కానీ నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్లకు ప్రాజెక్టును తగ్గిస్తూ బడ్జెట్లో ప్రతిపాదనలు పెట్టారు. దీనివల్ల పోలవరం కెపాసిటీ నూట తొంభై నాలుగు నుంచి నూట పదిహేను టీఎంసీలకు పడిపోతుంది. ఈ తగ్గించడం వల్ల కేవలం మూడు పాయింట్ రెండు లక్షల ఎకరాలకి నీరు అందుతుంది. ఇది రైతులకు, రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినట్లే. ఈ అన్యాయం ఎదిరించేందుకు టీడీపీ ఎంపీలతో కలిసి పోరాడటానికి సిద్ధం, లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరు అని అన్నారాయన.
I would like to raise a very important issue concerning uh, my state, Andhra Pradesh. So during the partition of the state and in the A P Reorganization Act, Polavaram project has been promised to us as a national project. So originally, the project was designed at uh, one ninety-four T M C, and it was designed to cater to seven point two lakh acres of, uh, for irrigation and also drinking water needs. But in the recent, uh, budget speech, we have seen that the project has been, the, the storage has been restricted to forty-one point one five M D D L drawdown, uh, level, which means that the capacity of uh, Polavaram project will reduce from one ninety-four T M C to one fifteen T M C, sir. This is a big setback for our farmers, big setback for our state, and we demand that the Polavaram project should be constructed as promised by the central government, as given in the A P Reorganization Act. It should not be reduced in capacity, sir. It's a big hit The capacity, if it is reduced to one fifteen T M C, it's going to cater to only three point two lakh acres of, uh, irrigation against seven point two lakh acres which has been promised, sir. This is a big setback, and I really urge even the Telugu Desam M Ps, we are ready to work together on this, sir. The people of Andhra Pradesh will not forgive us if, it, if this is going to be implemented in the state. And we also, uh, want to know, sir, the, recently the N D A government in Andhra Pradesh, the Telugu Desam Party has announced that water will be diverted from, uh, Polavaram project for Banakacharla project and give water to Rayalaseema areas. How is it possible when the capacity of the project is being reduced, sir? And in the budget speech, the revised cost has also, uh, uh, for forty-one, one, forty-one point one five M D D L has been reduced to thirty thousand four hundred ninety-six crores, and the balance grant is only twelve thousand one hundred fifty-seven. So this is a serious setback, sir. One way, there is no, I mean, uh, there's the promise of special category status has gone back, and now even Polavaram project, instead of constructing it fully, now it is being reduced in size and which is which reduced in capacity, which is totally against our state and interest of our people, sir. We demand that the original Polavaram project capacity should be maintained, and we are not going to budge on this. And the second important thing,
YSRCP MLC కార్పొరేటర్లను కూటమి నేతలు కిడ్నాప్ చేస్తున్నా పోలీసులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఈసీ దృష్టికి వైఎస్ఆర్సీపీ నేతలు తీసుకెళ్లారు. ఈ మేరకు ఎన్నికల కమిషన్ను కలిసి వినతి పత్రం అందించారు. ఈసీని కలిసిన వారిలో Y S R C P M L C Lella Appireddy, Vijayawada mayor Bhagyalakshmi, Guntur mayor Kavati Manohar, party నేతలు మల్లాది విష్ణు, దేవినేని అవినాష్ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ ప్రలోభాలకు గురి చేస్తే కూటమి నేతలు ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్సీని కిడ్నాప్ చేసి ఎన్నికలలో గెలవాలని చూస్తున్నారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక కోసం ఇంతకు దిగజారాలా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఆంధ్ర న్యాయవాదుల సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు doctor N V Rajaram, general secretary Meda Srinivas మాట్లాడుతూ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని, అడ్వకేట్లపై పోలీసులు కేసులు నమోదు చేయడం దారుణమని, నంద్యాల జిల్లా డోన్ పట్టణానికి చెందిన సీఐ ఇదియాజ్ బాషా న్యాయవాది కృష్ణ ప్రసాద్ నిర్బంధించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అడ్వకేట్ ప్రొఫెషనల్ యాక్ట్ మీద పోరాటం చేస్తామని, కృష్ణ ప్రసాద్ మీద పెడుతున్న అక్రమ కేసులపై సీఐ ఇతియాజ్ బాషాపై చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదుల భద్రత కరువైపోయినటువంటి పరిస్థితుల్లో ఉంది. న్యాయవాది చట్టబద్ధంగా న్యాయస్థానంలో కేసులు వాదించడానికి కూడా వెనకడుగు వేసేటటువంటి భయాందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదులను వెంటాడుతున్నాయి. అదేవిధంగా మా కృష్ణప్రసాద్ గారు, మా ఆలా అసోసియేషన్ సభ్యులు, అలాగే డోన్ ప్రాంతంలో ఒక సివిల్ కేసుకి సంబంధించి ఆయన అడ్వకేట్గా, ఆన్ రికార్డ్ అడ్వకేట్గా ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో కొంతమంది లోకల్ ప్రెజర్తో అక్కడ ఉన్నటువంటి స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ అడ్వకేట్ మీద ప్రెజర్ తీసుకొచ్చి మీ కేసులు వేయద్దు, న్యాయస్థానంలో మీరు కేసులు మీ పేరు మీద ఏం ఫైల్ అవ్వకూడదు, మాకు తెలిసినటువంటి వాళ్ళ నుంచి నాకు ప్రెజర్ వస్తుంది, అందుచేత మీరు కేసులు వేయడం మొదలు పెడితే మీ మీద మేము అక్రమ కేసులు పెడతామని చెప్పి నేరుగా భయపెట్టేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ గారు ఈరోజు స్వయంగా చెప్పుకోవడం అనేది చాలా బాధాకరం. కానీ ఆలా మొట్టమొదటి నుంచి ఏ అడ్వకేట్కి ఏ కష్టం వచ్చినా, ఏ అన్యాయం జరిగినా ఆలా ముందుంటుంది. ఆలాని స్థాపించేటటువంటి ప్రధాన లక్ష్యం రాజారాం గారు కావచ్చు, అలాగే కీర్తి శేషులు సంకు గారు కావచ్చు, అలాగే అవధానాల హరి గారు, నేను, మేమంతా అడ్వకేట్స్కి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామనే ఒక భరోసాని కల్పించడమే ప్రధాన లక్ష్యంగా మేము ముందుకు నడుస్తున్నాం. ఖచ్చితంగా ఆలా ఆధ్వర్యంలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద ఆల్ హైయర్ అఫీషియల్స్ అందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లా కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మేము రిప్రజెంట్ చేయడం జరిగింది.
ఇద్దరు అడ్వకేట్స్ వాళ్ళని నడి రోడ్లో చంపేస్తున్నారు. చాలా మంది అడ్వకేట్లు కొడుతున్నారు. మన ఆంధ్రాలో ఇది కామన్ అయిపోయింది. అదర్ స్టేట్లలో కన్నా ఆంధ్రాలోని అడ్వకేట్లని హరాస్ చేయడము, కేసు విత్డ్రా చేసుకోమను, విత్డ్రా చేసుకోకపోతే ఎంతవరకైనా వాళ్ళు వెళ్తున్నారు. మా association, in fact we are only bound for to support the advocates and bringing the Advocates Protection Act. దాని మీద మేము చాలా పందాల్లో, చాలా సందర్భాల్లో మేము ప్రెస్ మీడియా ద్వారా మేము తీసుకొచ్చాము, పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. అవి పెండింగ్ లో ఉన్నాయి. ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. Meanwhile, a police officer can lodge a complaint against the advocate who is doing discharging his duties on behalf of his client అనేది ఇంపార్టెంట్. ఇక్కడ పొలిటికల్ ప్రెజర్ వస్తే కేసు విత్డ్రా చేసుకోవాలా? ఏంటంటే ఇది ఎక్కడ?
నా మిత్రుడు కృష్ణప్రసాద్ గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు మంచి మిత్రుడు, న్యాయవాది. డోన్లో యాక్టివ్ పార్టిసిపేషన్ చేసి న్యాయవాది వృత్తిలో పలు సామాజిక అంశాల మీద, సామాజిక కార్యక్రమాల మీద స్పందించే వ్యక్తి. ఈ రోజున అతను జరిగిన అన్యాయం మీద మా తోటి న్యాయవాది, సీనియర్ న్యాయవాదులైన రాజారాం గారు, అలాగే మిగతా న్యాయవాదులందరూ కూడా కృష్ణప్రసాద్ అన్యాయం మీద స్పందించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తాను, సామాన్యుడికి కానీ పౌరులకు కానీ సమాజంలో ఏదైనా జరిగితే న్యాయవాదులకి కోర్టులు చెబుతాం. అదే ఒక న్యాయవాది జరిగితే ఎవరు చెప్పుకోవాలనే ఒక ప్రశ్న మీద ఈ రోజున ఇంత దాకా వచ్చి ఇక్కడ విజయవాడలో రాజధాని ఏరియాలో ఒక డోన్ నుంచి వచ్చి ఒక సా ఒక న్యాయవాది న్యాయం చేయండి నేను అడగటం ఎంత సమంజసం మీరే డీజీపీ గారిని కానీ.
ఇరవై ఆరు రాష్ట్రాలకు చెందిన బీసీ ఎంపీలతో ఢిల్లీలోని ఏపీ భవన్లో బీసీల సమస్యల పరిష్కారం కోరుతూ రౌండ్ టేబుల్ సమావేశం జరగనున్నట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బోను దుర్గా నరేష్ తెలిపారు. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లతో పాటు ప్రధాన సమస్యలపై ఈ సమావేశంలో తీర్మానం చేసి ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు చెప్పారు. రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో తమ పోరాటం ఉంటుందని తెలియజేశారు. గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్ లో జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బోను దుర్గా నరేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి ఆరవ తేదీన హలో బీసీ చెలో ఢిల్లీ పేరుతో ఈ కార్యక్రమం తలపెట్టినట్లు చెప్పారు.
ఓకేనా? ఓకేనా? రేపు ఐదు ఆరు ఏడో తారీఖున ఢిల్లీలో ఏపీ భవన్లో ఇరవై ఆరు రాష్ట్రాల ఓబీసీ ఎంపీలందరినీ ఒక కాన్ఫరెన్స్ హాల్లో ఏపీ భవన్లో బీసీలకు సంబంధించి మూడు బలమైన డిమాండ్లు, ఒకటి ఓబీసీ రిజర్వేషన్ గురించి, అలాగే బీసీలు జనాల కొనగణన గురించి, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ గురించి, అలాగే బీసీలకు కేంద్రంలో ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ కావాలని చెప్పేసి అని మేము ఎప్పటి నుంచో ఈ డిమాండ్స్ మీద దాదాపు ఢిల్లీలో రెండు వేలు పైగా ధర్నాలు చేసి చేయగా ఈ రోజున ప్రధానమంత్రి గారు మీకు ఎంతమంది ఎంపీల మద్దతు ఉందో వాళ్ళందరితో కూడా ఒక మాట్లాడి ఒక రిప్రజెంటేషన్ తీసుకోండి, దాన్ని బట్టి నేను మీకు ఏ రకంగా న్యాయం చేయగలను అనేది నేను రేపు పార్లమెంట్లో దాని మీద చర్చిస్తానని చెప్పి మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ గారికి మాట్లాడడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని కృష్ణయ్య గారు దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ బాధ్యత నాకు అప్పచెప్పడం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా దాదాపు మూడు చరిత్రలో మాకంటూ ఒక పేజీ ఉంటుందని చెప్పి ఉద్దేశం తప్పితే మరే ఉద్దేశం కాదు. కాబట్టి అందరూ కూడా ఈ విషయం మీద రేపొద్దున్న మనం పోరాటం చేస్తున్నాం కాబట్టి మీకు సంబంధించిన ఎంపీలు ఉన్నా సరే, ఎవరైనా సరే, మన లీడర్స్ ఎవరైనా ఉన్నా సరే ఖచ్చితంగా దీనికి సపోర్ట్ చేయాలని, అలాగే బీసీ మిగతా బీసీ సంఘాలు కూడా వేరే దృష్టితో ఆలోచించకుండా ఒక మంచి కార్యక్రమం తలపెట్టాం కాబట్టి అందరూ దీనికి మద్దతు ఇవ్వాలని కూడా పేరు పేరున కోరుకుంటూ.
నా పేరు పెంటా సాయి కిరణ్, విజయవాడ సిటీ యూజన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ నూతనంగా ఏర్పడిన బోను దుర్గా నరేష్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా కృష్ణయ్య గారి పిలుపు మేరకు రేపు ఢిల్లీలో ఢిల్లీలో ఐదు ఆరో తారీఖున బీసీకి రావాల్సిన చట్టసభలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి, ఇతర సమస్యల మీద పోరాడి మన కృష్ణయ్య గారు ఏదైతే ఉన్నారో యావత్ ఇరవై ఆరు రాష్ట్రాల్లో ఉన్న బీసీ సోదరులందరూ ఐదు వందల పైగా మంది ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరవుతున్నారు. అందరూ ఎంపీల్ని కలిసి మాకు రావాల్సిన హక్కులకి పోరాడి దాని మీద అయితే కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, అట్లాగే ఇంతటి మంచి
బోను దుర్గా నరేష్ యాదవ్కి, అదేవిధంగా సభకు వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు భీమవరపు హేమా సురేష్. నేను మన సోదరుడు దుర్గా నరేష్ చెప్పిన దాంతో ఏకీభవిస్తున్నాను. ఇది చలో ఢిల్లీ అనే ఆరో ఐదు ఆరు ఏడు కార్యక్రమాల్లో జరిగే కార్యక్రమాల్లో మన బీసీ కులం అని కాకుండా బీసీ కుటుంబం మొత్తం మద్దతు తెలిపి మన హక్కుల పోరాటానికై జరిగే సభ ఇది. ఇది కేవలం ఏ సినిమా యాక్టర్లు చేసే రోడ్ షోనో, పదవుల కోసం చేసే రాజకీయ నాయకులతో ఎలక్షన్ స్టంటో కాదు, మన హక్కుల కోసం మనం సాధి.
ఉచిత ఇసుక అడ్డు పెట్టుకుని అక్రమంగా ఇసుకను తెలంగాణకు తరలించి జేబులు నింపుకుంటున్న వారు జర జాగ్రత్తగా ఉండాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ దోనేపూడి శంకర్ హెచ్చరించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని లింగాల, ఇందుగుపల్లి రీచ్లు, గండ్రాయి, గరికపాడు రాష్ట్ర సరిహద్దు తనిఖీ కేంద్రాన్ని మంగళవారం సిపిఐ పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అదృశ్య శక్తులు వక్ర బుద్ధితో అడ్డగోలుగా అక్రమ మార్గంలో సంపాదించుకోవాలని ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఉచిత ఇసుక అందజేయాలి అనే సంకల్పంతో ముందుకు అడుగులు వేస్తుంటే అధికార పార్టీకి చెందిన బడాబాబులు అక్రమ మార్గంగా దోచుకో దాచుకో అనే నినాదంతో ముందుకు వెళుతూ తన జేబులు నింపుకోవడానికి పూర్తి స్థాయిలో అవిశ్రాంతంగా పోరాడుతున్నారని ఎద్దేవా చేశారు.
అది దెబ్బతిన్నది, అది పూర్తిగా పోయింది. ఇదిగో ఈ రెండు నడుస్తున్నాయి.
శంకర్ సార్,
ఈ రెండు కుప్పలు పెట్టారు చూడండి ఇక్కడ. ఇది మొత్తం తవ్వేశారండి. ఇప్పుడు ఆ మధు చెప్పింది అదే, మొత్తం తవ్విందని.
ప్రభుత్వానికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మైనింగ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి, అలాగే నారా లోకేష్ గారికి, కృష్ణా జిల్లా కలెక్టరేట్కి, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారికి కూడా మేము సందర్భంగా విజ్ఞప్తి చేసేది, మా పరిశీలనలో వచ్చేటువంటి అంశాలను మీకు తిరిగి లిఖితపూర్వకంగా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఉచిత ఇసుక అనేటువంటిది ప్రజలకు అందేలా ఉన్న ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వారు మరింత కఠినంగా ఇంకా భద్రతా చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి, లేని పక్షంలో తిరిగి ఇసుక రవాణా కొనసాగిస్తే జరిగితే సిపిఐ ఖచ్చితంగా ఈసారి చెక్ పోస్టుల వద్దే మేము ధర్నాలు చేస్తాము. Check post.
Gudivada పట్టణం శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో రథసప్తమి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వేడుకల్లో M L A Venigandla Ramu, A P warehousing corporation chairman Ravi Venkateswararao పాల్గొని పూజ నిర్వహించారు. ప్రజల శ్రేయస్సు, అభివృద్ధిని కాంక్షిస్తూ ప్రవాసాంధ్రుడు భక్తుడు ఏలిశెట్టి జగన్ సహకారంతో దేవస్థానంలో విశేష హోమ పూజ నిర్వహించారు. సూర్య ఆరాధన, చండీ హోమ పూజలు, మహారుద్రాభిషేక, నవగ్రహ జప, సూర్య యంత్రార్చన పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పవిత్రమైన శ్రీ రథసప్తమి పర్వదినం రోజు ప్రజల శ్రేయస్సు కోరుతూ ఘనాపాటీల పర్యవేక్షణ నిర్వహిస్తున్న పూజల్లో పాల్గొనడం సంతోషకరమని హర్షం వ్యక్తం చేశారు. ఈ వేడుకల్లో బోరగడ్డ శ్రీకాంత్, దావులూరి సురేంద్రబాబు, యలవర్తి శ్రీనివాసరావు, పేద పండితులు, పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు మహాపూర్ణాహుతి నిర్వహించబడుతుంది. ద్వాదశ గృహీతేనాద్యేన భుజం పూరయిత్వా చత్వారి సప్త నవ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అగ్నే భవిధ సప్తర్ష సప్తధామ ప్రియాణి సప్తహోత్రాః సప్తధాత్వాయజంతి సప్తయోని సప్తహోత్ర ఇదం నమః. పూర్ణాహుతిముత్తమ.
Gudivada B J P కార్యాలయంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిన కేంద్ర బడ్జెట్ మరియు రైల్వే బడ్జెట్ గురించి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రానికి ఎక్కువ నిధులు కేటాయించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు రైల్వే అభివృద్ధికి బడ్జెట్లో ఎక్కువ నిధుల్ని ప్రకటించిన కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కు ధన్యవాదాలు తెలియజేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన అనేక నిధులు రాకపోవడం వలన రాష్ట్రం వెనుకబడిపోయిందని, నేడు ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, జనసేన నాయకుల కృషి వల్ల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి భారీ ఎత్తున నిధులను కేటాయిస్తుందని, పోలవరానికి, అమరావతికి మరియు వైజాగ్ రైల్వే జోన్ ఏర్పాటు చేయడం గాని విశాఖ ఉక్కు కర్మాగారానికి భారీ ఎత్తున నిధులను రాష్ట్రానికి అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు ఎర్రపోతు అర్జున్, వాసుపల్లి రాంప్రసాద్, టౌన్ అధ్యక్షులు కేకేడి ప్రసాద్, కొత్త కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసకర పరిపాలనకి చరమగీతం పాడుతూ మరి నేడు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల యొక్క కృషితో మరి ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధుల యొక్క వెల్లువ కొనసాగడం జరుగుతుంది. మొన్న బడ్జెట్లో మరి పార్లమెంట్లో ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారు మన రాష్ట్రానికి మరి ప్రజలకి ప్రతి ఇంటికి కూడా నీటి సరఫరా జరిగే విధంగా జలజీవన యోజన చేయటం, అలాగే పేద ప్రజలు కరెంటు ఇబ్బందులు తప్పించుకుంటా కానీ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుంటాకి డెబ్బై శాతం సబ్సిడీతో ఆ పథకాన్ని మరి ఆంధ్రప్రదేశ్కి అందించడం, అదేవిధంగా ధాన్యం ఉత్పత్తుల్ని కేంద్రం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి కేంద్రం ద్వారానే ఇక్కడ ధాన్యాలను కూడా మినుములు, పెసలు ఇట్లాంటి ధాన్యాలను కొని ఇక్కడున్న రైతులకి మేలు చేకూర్చడం, అలాగే కిసాన్ యోజన క్రెడిట్ కార్డుని ఐదు లక్షల వరకు చేయటం, అలాగే రహదారులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రహదారులు గత ఐదు సంవత్సరాల కాలంలో ఎంత తీవ్రంగా దెబ్బతిని ఉన్నాయో కూడా మనం గమనిస్తున్నాం. ఆ రహదారుల అభివృద్ధి కూడా మరి కేంద్ర ప్రభుత్వం నిధులను రిలీజ్ చేయటం, పోలవరానికి నిధులు రిలీజ్ చేయటం, విశాఖ రైల్వే జోన్కి నిధులను రిలీజ్ చేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్రంలో ఉన్న మరి మన తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళ యొక్క అభ్యర్థనతో వీళ్ళ యొక్క సూచనలతో అత్యధిక నిధుల్ని ఏపీ యొక్క అభివృద్ధికి కేటాయించడం జరుగుతుంది.
రానున్న కాలంలో ఇదే విధంగా ఈ మైత్రి బంధం కొనసాగి రాష్ట్రం మరింత పురోగతి సాధిస్తుందంటంలో ఏమాత్రం అనుమానం లేదు. సహాయ సహకారాలు అందించి మరి ఇదే విధంగా ఆంధ్ర ప్రజల యొక్క మన్ననలను దీవెనలు కూడా పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.
రాబో ఐదేళ్లలో గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేలా కృషి చేస్తానని స్థానిక ప్రజల నుండి వచ్చిన అర్జీ విజ్ఞప్తి మేరకు గుడివాడ పట్టణ సాయినగర్ లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల సమస్యలను ఎమ్మెల్యే వివరించారు. కాలనీ ఏర్పడి ముప్పై ఐదేళ్లు గడిచినా నేటి వరకు రోడ్లు వేయలేదని స్థానికులు ఎమ్మెల్యే రాము దృష్టికి తీసుకువచ్చారు. వీధి లైట్లు సరిగ్గా పనిచేయడం లేదని తెలపగా అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము సాయినగర్ కాలనీలోని వీధి లైట్లను మరమ్మతులు చేయాలని ఆదేశించారు. చెంచుపేట, రైలుపేట ఏరియాలో ఎమ్మెల్యే పర్యటించారు.
ఈ దారి తీసుకెళ్ళాలి కదా కదన్నా మీకు. చెంచుపేట చేయాల్సింది ఇదేనన్నా. ఒకటి శ్మశానం, రెండు డ్రైనేజ్ లేదు. డ్రైనేజీ ఇటు పక్క ఒకసారి డ్రైనేజ్ ఒకటి ఏర్పాటు చేయండి. రోడ్డు వీళ్ళు ఇంత మించి ఏమీ అడగరు.
చాలా దారుణంగా ఉంటుందని.
ముందు మా రోడ్డు మాట్లాడినాను, ఆ రోడ్డు వేసారు, ఎప్పుడో వేసారు, అంతా కట్టేశారు.
మీ రోడ్డు
ముందు మా రోడ్డు వేసారు.
అటు వెళ్ళలేరు కదా, ఇక్కడ వచ్చారు కాబట్టి.
కారణం ఏంటంటే ఒక పోలే ఉంది సార్ ఆ రోడ్లు, మిగతా స్ట్రీట్ పోలు లేవు సార్. అవి వాళ్ళ డబ్బులు ఏ రోడ్లకైనా ఎవరైనా డబ్బులు కట్టి డీజిల్ కట్టి వేయించుకున్నాయి సార్. తమరు ఉన్న పోల్కి లైట్లు, ఈ పోల్ షిఫ్టింగ్ సార్, ఇది మాత్రం షిఫ్టింగ్ సార్.
ఈ పోల్ షిఫ్టింగ్ అయిపోద్ది
ఆ ఉన్న ఉన్న పోల్ అన్నిటికీ లైట్లు సార్.
ఇప్పుడు ఇక్కడ రెండు అవసరం ఉన్నాయి ఇక్కడికి దీంట్లో లైట్లు ఉంటాయి ఇక్కడ
అంటే సార్. ఎప్పటికప్పుడు సచివాలయానికి మధు గారికి నేను ఇన్ఫార్మ్ చేస్తాను, మళ్ళీ అన్ని వెలుగుతాయి సార్. ఇప్పుడు కొన్ని లేని ఉన్నాయి సార్. నేను అడిగితే మధ్యలో కొన్ని ఏమని ఇది స్తంభానికి వేస్తారు సార్.
సార్ చెప్పినట్టు
ఆ రోడ్డు స్టార్టింగ్ లో లేవండి, బంక్ దగ్గర అదంతా చీకటిగా ఉంది. ఇక్కడికి వచ్చాక ఈ డిమార్ట్ లైట్
చివరి స్టార్టింగ్ లో ఒకటే ఉన్నాయి సార్, తర్వాత
అదే స్తంభాలు లేవా?
లేవు సార్.
ఎంట్రన్స్
ఎంట్రన్స్ లైట్ కట్టలేదు సార్. ఆ మాట సచివాలయం చెప్తే
ఉందండి ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా.
ఇండస్ట్రియల్ ఏరియాలో
మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుని ట్యాక్సులు కడుతున్నాం. ఇది కన్వర్ట్ చేయడానికి మాకు లోన్లు రావట్లే, ఏమి రావట్లే. ఇది ఒకటి కన్వర్ట్ చేస్తానని చాలా సార్లు చెప్పారు.
కట్టుకుంటున్నాం సార్. లోన్లు కూడా
ఇంకా ఇండస్ట్రియల్ జోన్ అన్నట్టే చూపిస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి లేదన్నట్టు ఉంది. కానీ మేము ముప్పై సంవత్సరాలుగా ఉంటున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, అంత పర్మిషన్లు వచ్చినాయి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రాష్ట్రంలో వైభవంగా రథసప్తమి వేడుకలు, ఆలయాలలో ప్రత్యేక పూజలు, దైవ దర్శనం గావించిన ప్రముఖులు. పోలవరం విషయంలో అన్యాయం చేస్తే సహించేది లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తాం, పార్లమెంటులో ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటన. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్రమాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపణలు, దాడులకు పాల్పడుతున్న టీడీపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.